ఇది ఒక స్త్రీ ఆత్మకథ. ఆమె తన జీవితం గురించి వివరించిన సంఘటనలు తన మాటల్లోనే కథ రూపంలో చూద్దాం. ప్లీజ్ ఎవ్వరూ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ స్త్రీ తన జీవితాన్ని ఎంత చక్కగా వర్ణించిందో.
నా పేరు మహిమ. నేను నా పిల్లలతో గడిపిన ఒక రోజు గురించి మీకు వివరిస్తాను. ప్రభాత వేళ తూర్పు తిలతిలవారుతూ ఉండగా అలవాటు ప్రకారం 5:30కే మెలకువ వచ్చింది నాకు. వేసవి సెలవులు కావటంతో స్కూల్ టీచర్గా పనిచేసే నాకు మరియు స్కూల్కి వెళ్ళే నా పిల్లలకి సెలవులే. స్కూల్ ఉన్న రోజుల్లో పిల్లల్ని నిద్రలేపి తయారు చేసి వారికి టిఫిన్లు గట్రా పెట్టి లంచ్ బాక్సులు కట్టి నేను స్కూల్కి రెడీ అవ్వాలంటే ఉదయాన్నే నిద్ర లేవాల్సిందే. దాంతో రోజూ తరచుగా వేకువజామునే లేవటం అలవాటు కాబట్టి సెలవులైనా నాకు మెలకువ వచ్చేసింది. ఇక లేచి ఫ్రెష్ అయి చక్కటి వేడివేడి కాఫీ కలుపుకొని పెరట్లో పక్షుల కిలకిలా రావాలు వింటూ కాఫీతో పాటు లేలేత సూర్యకిరణాల వెచ్చదనాన్ని కూడా ఆస్వాదిస్తూ కూర్చున్నాను. ఇంకా భానుడి ప్రతాపం పతాక స్థాయి చేరలేదు కాబట్టి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. మా వారు పేరుకు వర్క్ ఫ్రమ్ హోమ్, కానీ అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లాగానే ఎడతెరిపి లేని మీటింగులు, అర్ధరాత్రి దాకా పని ఒత్తిడి. అందుకే తనని పడుకోనిచ్చి నేను వాకింగ్కి వెళ్దాం అనుకొని పిల్లల్ని కూడా పార్కు దాకా తీసుకెళ్తే బాగుంటుందనిపించింది. వారిని కూడా అయాన్ష్, అమృత లేవండి నాన్న, లేచి రెడీ అవ్వండి, మనం అలా సరదాగా పార్కులోకి వెళ్దాం అని చెప్పి నిద్రలేపాను. వారు ఎంతో హుషారుగా
హే, ఈ రోజు నుండి హాలిడే
అంటూ లేచి ఫ్రెష్ అయి వేడిగా పాలు తాగేసి నాతో పాటు బయలుదేరారు. 13 ఏళ్ల అమృత, 8 ఏళ్ల వయసు ఉన్న అయాన్ష్కి నాతో పాటు ఇలా సమయాన్ని గడపడం అంటే ఎంతో ఇష్టం. నేను వారి కబుర్లు వింటూ నా కబుర్లు చెబుతూ దారిలో వచ్చే చెట్లు, పక్షులను అన్నింటినీ చూసుకుంటూ నవ్వుకుంటూ నడవటం నాకెంతో ఇష్టం. ఒక రకంగా ఇది మాకు బాండింగ్ టైం లాగా. నా చిన్ననాటి కబుర్లు, పిల్లల చిన్ననాటి సంగతులతో ఆహ్లాదకరంగా సాగుతోంది మా నడక. ఇంతలో అమృత,
అమ్మా, అందరూ మమ్మల్ని పెద్దయ్యాక మీరేం అవ్వాలనుకుంటున్నారు అని అడుగుతారు. అలా నీ చిన్నప్పుడు నువ్వేం అవ్వాలనుకున్నావు? టీచర్ అవ్వాలని చదువుకున్నావా లేక డాక్టర్ కాబోయి యాక్టర్ అయ్యా అని సినిమా వాళ్ళు చెప్తారు కదా, అలా ఇంకేదో అవ్వాలనుకొని అది కాకుండా టీచర్ అయ్యావా
అని కుతూహలంగా అడిగింది. నువ్వు పుట్టకముందు నేను కూడా నాన్నలాగే సాఫ్ట్వేర్ జాబ్ చేసేదాన్ని అమృత. రోజంతా ఇద్దరం ఆఫీస్ పనిలో ఊపిరి సలపని మీటింగ్లతో, డెడ్లైన్లతో ఉక్కిరి బిక్కిరిగా ఉండేవాళ్ళం. ఆ ఉరుకుల పరుగుల జీవితంలో నీ రాక మాకెంతో సంతోషాన్నిచ్చింది. నాన్న నేను ఇద్దరం ఆ బిజీ జీవితాలతో నీకు తగిన సమయం ఇవ్వలేమేమో అనిపించింది. నువ్వు మా జీవితాల్లోకి రాబోతున్నావని తెలిసినప్పుడు నిన్ను దగ్గరుండి అపురూపంగా ప్రేమగా చూసుకోవాలని ఆ సాఫ్ట్వేర్ జాబ్ మానేసి నీతో పాటు ఇంటి పట్టున ఉన్నాను. ఇంకో 5 ఏళ్లకి తమ్ముడు పుట్టాడు. అలా మీ ఇద్దరినీ చూసుకుంటూ దాదాపు 10 ఏళ్ళు ఇంట్లోనే ఉన్నాను. అయాన్ష్ కూడా స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టాక కాస్త ఖాళీ దొరకటంతో ఇలా టీచింగ్ చేస్తున్నాను.
అయితే నువ్వు నా గురించే నీ సాఫ్ట్వేర్ జాబ్ మానేసావా అమ్మా? నీ చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి చదువుకొని అంత మంచి జాబ్ తెచ్చుకొని ఉంటావు. నేను పుట్టేసరికి అదంతా వదిలేసుకున్నావు. అప్పుడు నేను పుట్టకపోయి ఉంటే నువ్వు ఇంకా ఆ జాబ్ చేస్తూ మంచి పొజిషన్లో ఉండేదానివి కదా. నా వల్లే నువ్వలా అవ్వలేకపోయావు కదా
అంటూ కన్నీటితో అడిగింది అమృత. ఊహించని ఆ ప్రశ్న, తన కన్నీళ్లు నన్ను కలవరపెట్టాయి. అయినా సముదాయించుకొని, చచ అలా ఏం కాదు తల్లి. నేను ఈ ఉద్యోగం మానేయడానికి నా కారణాలు నాకున్నాయి. నీ వల్ల నేను కెరీర్ కోల్పోయానని ఎప్పుడూ అనుకోలేదు. నా పూర్తి ఇష్టంతో మిమ్మల్ని బాగా చూసుకోవాలని కోరికతో, ఉద్యోగం ఉంటే రెండు పడవల మీద ప్రయాణం కష్టమన్న భావనతో ఉద్యోగం వద్దనుకున్నాను అంతే అని అన్నాను.
అమ్మా, నా ఫ్రెండ్స్ అందరి అమ్మలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వారెవ్వరూ కుటుంబానికే మా మొదటి ప్రాధాన్యత అని చెప్పి ఇలా మంచి జాబ్ మానేయలేదు. నా ఫ్రెండ్స్కి వాళ్ళ అమ్మలు కావాల్సినంత ప్యాకెట్ మనీ ఇస్తారు. కనీసం ఎందుకు, ఏమిటి, ఈ డబ్బుని ఎలా ఖర్చు పెడుతున్నారని కూడా అడగరంట. మనలా ప్రతి ఖర్చు ఆచితూచి చేయాల్సిన అవసరం వారికి లేదు. సెలవులు వస్తే చాలు టూర్లని, మ్యూజిక్ కాన్సెప్ట్లని ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నువ్వప్పట్లో నీ జాబ్ మానేయకుండా ఉంటే మనము అందరిలా సంతోషంగా ఉండేవాళ్ళం కదా. నా గురించే నువ్వు ఇలా చేయటం గిల్టీగా ఉందమ్మా. నువ్వలా చేయకుండా ఉండాల్సింది
అని బాధగా అంది అమృత. తన ఫ్రెండ్స్ అందరి అమ్మల కంటే ఉన్నతంగా ఉండగలిగే అవకాశాన్ని నేను తొందరపాటు చేజేతులా జార విడుచుకున్నానన్న బాధ, బాగా సంపాదించగలిగే అవకాశం ఉన్న IT ఉద్యోగం కంటే టీచర్ ఉద్యోగం అంత గొప్పదేమీ కాదు అనే తక్కువ భావన అమృత మాటల్లో, ముఖంలో స్పష్టంగా తెలుస్తుంది. అమృత, నీ ఫ్రెండ్స్ జీవితాలు పైకి కనిపించేంత అందంగా, సంతోషంగా ఏమీ ఉండవు తల్లి. వారికి కూడా ఎన్నో అసంతృప్తులు, వెలితి, ప్రేమారాహిత్యం ఇలా ఎన్నో ఉంటాయి. డబ్బుతో వాళ్ళు వస్తువులు కొనొచ్చేమో కానీ సంతోషాన్ని కాదు. వాళ్ళ అమ్మానాన్నలు తమతో సమయం గడపాలని, వారికి నచ్చినవి వండి ప్రేమగా తినిపించాలని, రాత్రి సమయంలో వారితో కబుర్లు, కథలు చెప్పాలని ఎంతో ఆరాటపడతారు తెలుసా? తల్లిదండ్రులు నిత్యం బిజీగా ఉండే ఇళ్లల్లో పిల్లలు ఒక ప్రేమపూర్వకమైన స్పర్శ కోసం, ఒక చిన్న మెచ్చుకోలు కోసం ఎంత అలమటిస్తున్నారో నీ ఊహకు కూడా అందదు. ఆఫీసు పని ఒత్తిడితో వాళ్ళ తల్లిదండ్రులు రోజూ అవన్నీ చేయగలరా? నీ ఫ్రెండ్స్ నిజంగా ఆనందంగా ఉన్నారని, వారికి ఏ లోటు లేదని నువ్వు నమ్మకంగా చెప్పగలవా అని సూటిగా అడిగాను.
నువ్వు చెప్తుంటే అనిపిస్తోందమ్మా, నా ఫ్రెండ్స్ చాలాసార్లు నా లంచ్ బాక్స్లో నువ్వు పెట్టే హెల్దీ వంటలు రుచి చూసి భలే ఉన్నాయని, వారిలా నేనెప్పుడూ రుచిలేని ఆ కొనుక్కొని వచ్చిన రెడీమేడ్ వంటలు తినక్కర్లేదని, నేను చాలా లక్కీ అని అంటుంటారు. వాళ్ళ అమ్మలకి రోజూ వంట చేసే టైం ఉండదంట. నా ప్రోగ్రెస్ కార్డులో నాకు మంచి మార్కులు వచ్చినప్పుడల్లా నువ్వు మమ్మల్ని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకొని ఎంతో మురిసిపోతావు. మాకు ఇష్టమైనవి మా కోసం అప్పటికప్పుడు వండి సర్ప్రైజ్ చేస్తావు. కానీ నా ఫ్రెండ్స్కి ఇలాంటివేవీ తెలియదంట. వారి అమ్మలు ఎప్పుడూ అలసిపోయి వస్తారంట ఇంటికి. ఆ తర్వాత కూడా వారిని పట్టించుకునే ఓపిక, తీరిక పాపం వారికి ఉండదంట. ఇవన్నీ చెప్పి నా ఫ్రెండ్ హారిక ఒకసారి ఏడ్చింది కూడా. వారి పేరెంట్స్ డబ్బులు ఇచ్చేసి వాళ్ళనే ఏదో ఒకటి కొనుక్కోమంటారు. నేను వాళ్ళు ఆ డబ్బులతో కొనుక్కునే రకరకాల వస్తువులను చూసి అబ్బురపడ్డానే కానీ వారందరికంటే నేను సంతోషంగా ఉన్నానన్న విషయం గుర్తించలేదు. I'm sorry ma'am, నాకే ఇన్నాళ్ళు తెలియలేదు
అని నిజాయితీగా చెప్పింది అమృత. అదొక్కటే కాదు అమృత, బిజీ ఉద్యోగాలు చేసే తల్లిదండ్రులు కావాలని కాకపోయినా పిల్లలకి తగినంత సమయం కేటాయించలేకపోవచ్చు. అటువంటి పిల్లలందరూ కాదు కానీ కొందరు మానసికంగా చాలా ఒత్తిడిలో ఉంటారు. బయటివారు కాస్త ప్రేమగా మాట్లాడగానే వారిని ఇట్టే నమ్మేసి ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. ఆత్మన్యూనత, తనెవరికీ ఇష్టం లేదేమోనన్న భావనతో వాళ్ళల్లో వాళ్ళు కుచించుకుపోతూ క్రమంగా అంతర్ముఖులుగా మారిపోతూ ఉంటారు. ఇవన్నీ చిన్నతనంలో గుర్తించలేకపోతే ఇప్పుడు మనం వింటున్న డిప్రెషన్, సోషల్ యాంగ్జైటీ లాంటి రుగ్మతలను బారిన పడతారు. ఆ బాధ, నిరుత్సాహం నా చిన్నతనాన బాగా అనుభవించిన దానిని నేను. ఒక రకంగా ఆ బాధే నాకు నువ్వు పుట్టినప్పుడు ఆ IT job మానేసి కొన్నేళ్ల పాటు గృహిణిగా మారటానికి కారణం
అవునా, ఏమైందమ్మా నీ చిన్నతనంలో? ఇంకా అసలు ఇంజనీరింగ్ చదివిన నువ్వు పెద్ద క్లాసులకు టీచర్ కాకుండా చిన్నపిల్లల టీచర్గా ఎందుకయ్యావు? ఆ విషయాలు మాకు కూడా చెప్పు
అని పిల్లలిద్దరూ ఆసక్తిగా అడిగేసరికి ఇక ఆ పార్కులో నేను నా చిన్నతనంలోకి వెళ్ళాను. మా అమ్మా నాన్నలిద్దరూ పెద్ద ప్రభుత్వోద్యోగాలలో ఉన్నత స్థానాల్లో ఉండేవారు. నిత్యం బిజీ, ఇంటికి వచ్చినా తరగని ఆఫీస్ పనులు. ఇక నాతో గడపడం, నాపై గారాబం చూపడం లాంటివి కల్లో మాటే. నా ఫ్రెండ్స్ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలపై చూపే గారాబం, ఆప్యాయత నాకు కావాలనిపించేది. కానీ కుదరదు. నేను కోరిన ఏ వస్తువునైనా క్షణాల్లో అమర్చగలిగేంత స్తోమత నా తల్లిదండ్రులకు ఉంది. కానీ నేను ఆశించే ప్రేమ, సహన స్తోమత వారికి లేదు. వారి దైనందిన ఒత్తిడులు వారివి. ఇక వారి నుండి క్వాలిటీ టైం నాకు దొరకదని అర్థమయ్యాక క్రమంగా ఒంటరిగా, చదివే లోకంగా మారింది నా జీవితం.
మంచి మార్కులు వచ్చినప్పుడు కూడా వారి స్పందన పొడిపొడిగానే ఉండేది. బాగా చదివి ఇంజనీరింగ్ని అయితే అప్పుడైనా మెచ్చుకొని దగ్గరికి తీసుకుంటారు అనుకున్నా. చదువు పూర్తవగా కాలేజ్ క్యాంపస్ ప్లేస్మెంట్స్లోనే మంచి జాబ్ సాధించి ఆనందంగా ఇంటికెళ్ళి చెప్పినప్పుడు ఎగిరి గంతేసి ఊరంతా సంబరం చేసి నన్ను ఆప్యాయంగా హత్తుకుంటారు అనుకున్నాను. కానీ చిన్నగా మంచిది, సంతోషం అనేసి తమ మీటింగ్ టైం అయిందని హడావిడిగా వెళ్ళిపోయారు. ఆ క్షణం నేను పడ్డ నిరాశ నాకిప్పటికీ కళ్ళల్లోనే ఉంది అమృత. నువ్వు నా కడుపున పడ్డప్పుడు నా బాల్యపు అనుభవాల వల్ల మీకు తల్లిగా ఎప్పుడూ అందుబాటులో ఉండాలని ఆ IT job మానేసి ఇంటి పట్టున ఉంటానని నాన్నతో అన్నప్పుడు నేనే ఆ నిర్ణయం తీసుకున్నా. అందుకు నాన్న తన పూర్తి సహాయ సహకారాలు ఉంటాయనన్నారు. తనతో పాటు సమానంగా సంపాదించగలిగే ఉద్యోగం వదిలేస్తానన్నప్పుడు నాకు నచ్చింది చేయమని నాకు పూర్తి స్వేచ్ఛనిచ్చిన భర్త దొరకడం ఈ రోజుల్లో చాలా అదృష్టం అనే చెప్పాలి. అలా మీ నాన్న సహకారంతో పూర్తిస్థాయి గృహిణిగా స్థిరపడ్డాను. తల్లిగా మా అమ్మ నా కోసం ఏం చేయాలని ఆశపడిందో వర్కింగ్ ఉమెన్గా అది ఆవిడకు కుదరక నేనెంత బాధపడ్డానో ఆ బాధ మీకు లేదని ఆనందించాను. నేను పొందలేకపోయిన ప్రేమ, ఆప్యాయత, గారాబము అన్నీ మీకు తల్లిగా ఇవ్వగలిగాను. ఒక గృహిణిగా ఉంటూ మీతో పాటు ఆటలు ఆడాను, పాటలు పాడాను. ఆ సమయాన్ని నేనెంతో ఆస్వాదించాను. మీ తొలి అడుగులు, తొలి మాటలు, ఇలా మీ ప్రతి మైలురాయి నా కళ్ళ ముందే జరిగింది. కుదిరిన వాటన్నింటినీ వీడియోలు తీశాను మన తీపి జ్ఞాపకాలుగా. ఇక తర్వాత తర్వాత అయాన్ష్ కూడా స్కూల్కి వెళ్ళటంతో మీరిద్దరూ స్కూల్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేదాకా ఖాళీగా ఉండటం వెలితిగా అనిపించింది. అందుకే సహజంగా చిన్నపిల్లలంటే ఇష్టపడే నేను వారి టీచర్ అయితే బాగుంటుందని ప్రయత్నించి సాధించాను. ఆ చిన్న చిన్న పిల్లలు నాకు మీ చిన్నతనాన్ని గుర్తు చేస్తారు. వారి ముద్దు మాటలు, అమాయకత్వం, నాపై వాళ్ళు చూపించే అభిమానం, ఇవన్నీ నాకు ఎనలేని తృప్తిని, సంతోషాన్ని ఇస్తాయి. అందువల్ల జీతం తక్కువైనా కూడా కిండర్ గార్డెన్ టీచర్గానే వెళ్ళాను. ఇంజనీరింగ్ చదివి నువ్వు వెలుగబెట్టేది ఈ టీచర్ గిరినా, దీనికేమొస్తుంది చిల్లర అని మన అయిన వాళ్ళంతా తక్కువ చేసి మాట్లాడినా జీవితంలో ప్రతీదీ డబ్బుతో తూచలేమని తెలిసిన నేను అవేమీ పట్టించుకోలేదు. కుటుంబాన్ని, పనిని సమన్వయం చేసుకోగలిగేలా నాకంటూ సమాజంలో ఒక మంచి పేరు, గుర్తింపు ఇచ్చిన ఈ టీచర్ ఉద్యోగం అంటే నాకు చాలా ఇష్టం, గౌరవం. ఇది ఇంజనీరింగ్ నుండి టీచర్గా సాగిన నా ప్రస్థానం అని చిరునవ్వుతో ముగించేశాను.
అమ్మా, మా కోసం ఎంత చేశావు, నీకు ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. I'm so proud of you mom. అలా అని మొత్తంగా నీ జీవితాన్ని మా కోసం త్యాగం చేయకుండా నీకు నచ్చిన ఉద్యోగం కూడా చేస్తున్నావు. హ్యాపీ ఫర్ you
అని మనస్ఫూర్తిగా అంది అమృత.
కానీ త్వరలోనే నేను ఈ టీచర్ జాబ్ని కూడా మానేయాలనుకుంటున్నాను అమృత అని సూటిగా అన్నాను.
వాట్? ఎందుకు? ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడేమైంది?
నెత్తిన పిడుగుపడ్డట్లుగా చూస్తూ అడిగింది అమృత. తనకి ఇది నమ్మశక్యంగా లేదు. జోక్ చేస్తున్నానేమో అనుకుంది. కానీ నా ముఖంలో స్థిరత్వం, శాంతం నేనన్నది నిజమేనని నిర్ధారించాయి తనకి. అయోమయంగా చూస్తుంది. చూడమృత, పిల్లలు ఎదిగే వయసులో తల్లి పాత్ర అత్యంత కీలకం, ముఖ్యంగా ఆడపిల్లలకి. మీరంతా ఎంత నాన్నకూచిలైనా అన్నీ నాన్నతో ఫ్రీగా చెప్పుకోలేరు. ఎన్నో అనుమానాలు, భయాలు, అభద్రతలు ఉంటాయి. ఆ సమయంలో తల్లి అందుబాటులో లేకపోతే ఎంతో ఒంటరిగా, ఆందోళనగా ఉంటుంది. ఒక ఆడపిల్లగా అవన్నీ అనుభవించి దాటి వచ్చిన దాన్ని నేను. అందుకే ఆ పరిస్థితి మీకు రాకూడదని జాగ్రత్తగా పడుతున్నాను. అంతేకాక త్వరలో నువ్వు హై స్కూల్కి వెళ్ళబోతున్నావు. ఇప్పటిదాకా చదువు ఒక ఎత్తు, హై స్కూల్ చదువు మరో ఎత్తు. ఇప్పటిదాకా ఆడుతూ పాడుతూ చదివినా ఇక నుంచి మరింత బాధ్యతగా చదవాలి. చాలా ప్రాజెక్ట్స్, అసైన్మెంట్స్ ఉంటాయి. అవసరమైతే కోచింగ్ క్లాసులకు వెళ్ళాలి. కాంపిటేటివ్గా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి. తల్లిదండ్రుల సహాయం లేకుండా ఈ దశ పిల్లల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. దీనికి తోడు కొత్త స్నేహాలు, అలవాట్లు ఆకర్షిస్తాయి. కాస్త ఏమరపాటుగా ఉంటే తెలియకుండానే పక్కదారి పట్టే అవకాశాలు ఎక్కువ. అందుకే ఎక్కువ మంది పిల్లలు హై స్కూల్ డ్రాప్అవుట్స్గా మిగిలిపోతుంటారు. లేదా తక్కువ మార్క్స్తో మంచి కాలేజీలో సీటు తెచ్చుకోలేకపోతారు. కళ్ళు తెరిచేలోపు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. నీకు కానీ అలాంటి పరిస్థితి వస్తే ఒక తల్లిగా నేను ఫెయిల్ అయినట్లే. అప్పుడు నన్ను నేను ఎప్పటికీ క్షమించుకో. అందుకే నీకు సాయంగా ఉండి నీకు అన్ని విధాలుగా సహకరించడానికి వీలుగా ఉండే విధంగా మళ్ళీ గృహిణిగా మారాలనుకుంటున్నాను అని శాంతంగా అయినా స్థిరంగా చెప్పాను.
అమ్మా, ఇప్పటికే ఒకసారి నా గురించి నీ జీవన గమనాన్ని మార్చుకున్నావు. మళ్ళీ ఇన్నేళ్లకు నీకు నచ్చిన పనిని చేస్తూ సంతోషంగా ఉన్నావు. దీన్ని కూడా నా గురించి నువ్వు వదులుకోవడం నాకు ఇష్టం లేదు. నిజమే, అమ్మగా నువ్వు మాకు ఎంతో అవసరం. కానీ దానికి నువ్వు నీ ఆనందాన్ని వదులుకోనక్కర్లేదు. నీ ఉద్యోగం నువ్వు చేసుకుంటూ కూడా మాకు తోడ్పాటు అందించేలా మనం మేనేజ్ చేసుకుందాం. ఎవరితో మాట రాకుండా, ఎవరూ వేలెత్తి చూపలేని విధంగా నీకు నాన్నకి మంచి పేరు తెచ్చేలా నేను చదువుకుంటాను. ప్రతి విషయం, ఇంకా నా భయాలు, అనుమానాలు అన్నీ నీతో పంచుకుంటాను. అసలు ఇవాళ నుండి నా ఫ్రెండ్స్తో ఫోన్లో చాటింగ్లన్నీ బంద్. ఫోన్తో కాలక్షేపం చేయను. అప్పుడు నాకు బోలెడంత సమయం మిగులుతుంది. దాన్ని నీకు ఇంటి పనుల్లో సహాయం చేయటం కానీ, తమ్ముడి చదువు బాధ్యత చూడడానికి కానీ వాడతాను. అప్పుడు నీకు కాస్త విశ్రాంతిగా ఉంటుంది. మా గురించి ఏ భయం లేకుండా ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నువ్వెలా చెప్తా అలా ఉంటాను. నువ్వు నాన్న గర్వపడేలా చదువుకుంటాను. మీకు ఏ చెడ్డ పేరు రానివ్వను, ప్రామిస్. నీ జాబ్ మాత్రం మానేయద్దు ప్లీజ్
అంటూ కంటినిండా నీటితో అంది అమృత. ఇంత నిజాయితీగా అభయం ఇచ్చాక తనపై నమ్మకం ఉంచి తను చెప్పిన దానికి సరేనన్నాను.
నవ్వుతూ thanks అమ్మా అంటూ ఆనందంగా నన్ను గట్టిగా హత్తుకుంది. అమృత ఫోన్లో ఈ మధ్య గంటలు గంటలు కాలక్షేపం చేస్తూ చదువు నిర్లక్ష్యం చేస్తుంది అనే సంగతిని నేను గమనించానన్న విషయం ఇక ఇప్పుడు అప్రస్తుతం. తనలో వచ్చిన మార్పును చూసి
నేను అక్కలా బాగా చదువుతా అమ్మా.
అని ముద్దు ముద్దుగా పలికిన అయాన్ష్ మాటలకు హాయిగా నవ్వేశాం. ఆ రోజు తర్వాత నుండి నా పిల్లలు నన్ను పూర్తిగా అర్థం చేసుకొని నాపై ఉన్న ప్రేమ, గౌరవం ఇంకా ఎక్కువగా చూపిస్తూ మంచి నడవడికతో ఉంటున్నారు.
విన్నారు కదా అండి అందరూ, తల్లిదండ్రులకు పిల్లలపై ఉండాల్సిన బాధ్యత మరియు పిల్లలకు తల్లిదండ్రుల మధ్య మమతానురాగాలు ఎలా ఉండాలో అనేది ఈ స్త్రీ తన జీవితం ఒక చక్కటి ఉదాహరణ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మంచి స్టోరీని అందరికీ రీచ్ అయ్యేలా చూడండి. ఈ స్టోరీపై మీ కామెంట్ తెలియజేయండి.